రాజనీతి కోవిదుడు, ధర్మశాస్త్ర పండితుడు, న్యాయవాది, అట్టడుగు వర్గాల ఆయుధం, రాజ్యాంగ రూపశిల్పి, ప్రపంచంలోనే అత్యధిక డిగ్రీలు పొందినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున ఇదే రోజున ఆయన జన్మించాడు. అతని యొక్క ప్రైమరీ స్కూల్ నుంచి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎందుకంటే ఆ మహానుభావుడు స్కూల్ విద్య నుంచే నిలబడితే తప్పు, మాట్లాడితే తప్పు, కూర్చుంటే తప్పు, బడికి పోతే తప్పు, గుడికి వెళ్తే తప్పు, ఈ కుల వ్యవస్థ అంటే పురుకొడిగలతో పాకు పాతుకుపోయినటువంటి వ్యవస్థని సమూలంగా మార్పు చేయాలి, నిర్మూలించాలి అనే ఒక ఒక లక్ష్యంతో అనేక రకమైన కష్టాలు పడే ఆ మహానుభావుడు ఈ చదువు అనే ఆయుధం ద్వారానే అక్షరానికి పదును పెట్టుకుంటూ తన యొక్క విద్యాభ్యాసాన్ని పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో సతారాలో ప్రాథమిక విద్యను అభ్యసించాడు. ఆ తర్వాత ఎల్ఫిన్స్టోన్ స్కూల్లో తన యొక్క మెట్రికులేషన్ పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో చదివాడు. అదే స్కూల్లోనే కాలేజీ, ఎల్ఫిన్స్టోన్ కాలేజీలోనే బాంబేలో ఇంటర్మీడియట్ పూర్తి చేశాడు. బాంబే యూనివర్సిటీలో అతను బిఏ ప్రథమ శ్రేణి ఉత్తీర్ణ అయిన తర్వాత పై చదువులు చదవడానికి ఆ మహానుభావుడికి ఆర్థికంగా బాగా వీక్, డబ్బులు లేవు. అలాంటి సమయంలో బరోడా సంస్థానం అయినటువంటి షాయాజీరాజ్ గైక్వాడ్ గారి యొక్క స్కాలర్షిప్తో ఆ మహానుభావుడు పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో కొల అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ తన యొక్క ఎంఏ ఎకనామిక్స్ను మరియు ఒక లా పిహెచ్డి డిగ్రీని పొందినటువంటి మహానుభావుడు. అమెరికా పోయే ముందు ఒక ఒప్పందం ఉంది షాయాజీరాజ్ బై గైక్వాడ్ గారికి, అంబేద్కర్ గారికి. నీ విద్యాభ్యాసం పూర్తి అయిన తర్వాత మళ్ళీ ఇండియాకి వచ్చి మా యొక్క సంస్థానంలో మీరు ఉద్యోగం చేయాలని చెప్తే, తిరిగి వచ్చిన తర్వాత అంబేద్కర్ గారు ఆ బరోడా సంస్థానంలో రక్షణ కార్యదర్శిగా ఉద్యోగం తీసుకొని విధులు నిర్వహిస్తుంటే కింది స్థాయి ఉద్యోగులు కూడా, అంటే అటెండర్ స్థాయి ఉద్యోగులు కూడా అతనికి ఏ మాత్రం కూడా గౌరవించని పరిస్థితి, అనేక అవమానాలు. ఆ బరోడా సంస్థానంలో అతనికి ఎక్కడ కూడా ఇల్లు కూడా కిరాయికి ఈ మహర్ కులం వాడు, అంటరాని వాడు, అస్పృశ్య వాడు అని చెప్పేసి ఎక్కడ కూడా ఇల్లు కూడా ఇవ్వకపోతే ఆయన ఒక పార్సీ బంధంలో ఆయన నివాసం. ఆ పార్సీ వాళ్ళు కూడా లాస్ట్ అతన్ని గెట్టి వేసిన పరిస్థితి. అయినప్పటికీ కూడా ఆయన పట్టుదల విడవకుండా మూకనాయక్ అనే యొక్క చిన్న పత్రికను ప్రారంభించి దానికి సంపాదకీయాలు మొదలుపెట్టాడు అతను. ఆ మూకనాయక పత్రిక చదివినటువంటి కొల్హాపూర్ సంస్థానానికి చెందినటువంటి సాహు మహారాజ్ గారి దృష్టిలో పడ్డాడు. ఆ సాహు మహారాజ్ గారు అప్పుడే కుల నిర్మూలన నిర్మూలన కోసం సంస్కరణ ఉద్యమాలు చేస్తుంటే అంబేద్కర్ని పిలిచి నీ చదువును కొనసాగించు, నీకు నేను స్కాలర్షిప్ ఇస్తానని చెప్పి చెప్తే అప్పుడు లండన్ వెళ్ళి లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో అతను M A economic M A M A economics, master of science, మరొక పిహెచ్డి, అనేక రకాల డిగ్రీలు అక్కడ కూడా తీసుకుని వచ్చే పరిస్థితి. ఆ మహానుభావుడు మనకి భారత రాజ్యాంగం రాసే అవకాశాన్ని మన మొట్టమొదటి గవర్నమెంట్ జవహర్లాల్ నెహ్రూ గారు మీకు భారత రాజ్యాంగం మీరు రాయాలి, మీకు ఏడుగురు కమిటీ సభ్యులను మీకు నియమిస్తున్నాను, ఆ ఏడుగురు కమిటీ సభ్యుల యొక్క సహకారంతో మీ రాజ్యాంగాన్ని రూపొందించాలంటే ఏడుగురు సభ్యులు కూడా ఒక అతను రాజీనామా చేశాడు, ఒక అతను చనిపోవడం, మిగతా వాళ్ళు ఎక్కడో విదేశాల్లో ఉండటం, కొంతమంది స్థానిక రాజకీయాల్లో ఉండటం, ఎవరు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి సహకరించలే. అయినప్పటికీ కూడా పట్టు విడవకుండా అనేక దేశాల చరిత్రలను తెలుసుకొని ఆ మహనీయుడు భారత రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కంప్లీట్ చేసి నవంబర్ ఇరవై ఆరున ఆ రాజ్యాంగాన్ని మన అప్పటి ప్రధాని నెహ్రూ గారికి అప్పగించడం జరిగిందంటాను.
కుల కుల అణిచివేత నుంచే ఉద్యమాలు వచ్చాయి. మనం ఏప్రిల్ ఫిఫ్త్ కానీ మన లెవెన్త్ కానీ ఈరోజు చేసుకున్నామంటే ఖచ్చితంగా వాళ్ళ అనుభవాలు, వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ నుంచే ఈ ఉద్యమాలు వచ్చాయి. ఈ దేశాన్ని మార్చేసిందంటే భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగ రచన అనేది ఆయన ఎట్లయితే ఏదైతే అనుభవాలు కష్టాలు అనిపించారో దాని నుంచే వచ్చింది. రాజ్యాంగంలో విద్య అనేది చదువుకుంటే ఏదైనా సాధించవచ్చని ఆయన అనేక చదువులు చదివి అనేక డిగ్రీలు పొంది ఈ నేనున్న భారతదేశ పరిస్థితి ఏంటి, నా జనం ఏంటి, ఇంత సామాజికంగా వెనకబడటం ఏంటి అనేది ఆయన కులంతో పోరాటం, సామాజికంలో సమాజంలో అసమానతల కోసం ఫైట్ చేశాడు. అదే అసమానతలు ఇప్పటికి కూడా మనం చూస్తున్నాం. ఆ రోజుల్లో ఒక వివక్షత ఉందంటే ఈ రోజుల్లో ఒక వివక్షత ఉంది. ఇదే భారత రాజ్యాంగ రాష్ట్రపతి అత్యుత్తమైన మొట్టమొదటి వ్యక్తి భారతదేశానికి. అట్లాంటి ప్రథమ వ్యక్తిని ఒక గుడిలోకి రానియకుండా అవమానించిన పరిస్థితి ఈ రోజుల్లో కూడా చూస్తున్నాం. అదేవిధంగా నిన్నగాక మొన్న ఒక రాజస్థాన్ రాష్ట్రంలో ఒక మాజీ ఎమ్మెల్యే గుడిని సందర్శిస్తే ఒక ప్రతిపక్ష నాయకుడు ఆ ఆ గుడిని శుద్ధి చేసిన తర్వాత ఆ గుడిని సందర్శించడం జరిగింది. ఇలాంటివన్నీ మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తమిళనాడులో ఒక దళితుడు ఒక బైక్ హెచ్డీనా ఏదో సంథింగ్ ఒక పెద్ద బైక్ కొనుక్కొని నడుపుతుంటే నీకు అతనికి ఆర్థికంగా ఉన్నది నడుపుకుంటున్నాడు, కానీ కుల వివక్షత వల్ల అతని చేతులు రెండు కట్ చేసిన పరిస్థితి సమాజంలో చూస్తున్నాం. అంటే ఎన్నో విషయాలు బయటికి రాని సంఘటనలు చాలా ఉన్నాయి. మన.